Will meet anybody who wish to come uh, to meet me one on one. They are cheating. They are taking uh, away the land till we don't defeat. See,
The process is on.
I am just going to submit the report. This is, uh, decision is to be taken by the High Command. They will uh, hear us out, call us for meeting, ask us for a report. Then it is them to decide, it's not me.
So one, one thing is, is only pertaining to D C C president, not P C C.
D C C, yeah. P C C, because
This exercise only for D C C president.
Only exercise for D C C.
D C C president, this exercise.
Sir, India.
మనకు మాత్రం ఇదే నిదర్శనం. బీజేపీ డౌన్ఫాల్లో ఉంది, ఏం పర్వాలేదు. వచ్చేసారి మాత్రం రెండు వేల ఇరవై తొమ్మిదికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎటువంటి పరిస్థితుల్లోని ఢిల్లీలోని గద్దెనెక్కుతాం, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పని పూర్తి నమ్మకంతో ఉన్నాం.
on forever. We are prepared and we are fighting.
సంస్థాగతంగా ఏ విధంగా నిర్మాణం చేయాలని కాంగ్రెస్ అధినాయకత్వము ఈ రోజు ఈ దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ క్రమంలో మనకు ఆంధ్రప్రదేశ్ ఏఐసిసి అబ్జర్వర్ గా ఈయన వచ్చారు, జస్వీర్ సింగ్ గారు. ఆయన ఈ ఆరు రోజుల పాటు అన్ని ప్రాంతాలకు, అప్పుడే ఆరు అసెంబ్లీ సెగ్మెంట్ లో తిరిగి అయినా ప్రజలతో మమేకమై వాళ్ళ ఒపీనియన్ తీసుకుని ఏవి ఎటువంటి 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 వ్యక్తికి ఈ డిసిసి పీఠాన్ని అప్పగించాలని ఆయన అన్ని అబ్జర్వర్లు తీసుకొచ్చి పార్టీ అధినాయకత్వానికి ఇచ్చే బాధ్యత ఉంది. ఆయన ఏ విధంగా ఇక్కడ చేస్తున్నారో నేను కూడా తమిళనాడు అబ్జర్వర్ ఉన్నాను. ఆల్రెడీ ఐదు ఆరు అసెంబ్లీ సెగ్మెంట్ తిరిగాను, రాష్ట్రంలో తిరిగి అక్కడ ప్రజా ఒపీనియన్ తీసుకుని దాని ప్రకారం ఇప్పుడు మీరు ఒక్కరు కూడా కార్యకర్త, ప్రతి కార్యకర్త కూడా హక్కు ఉంది జిల్లా అధ్యక్ష పదవికి. ప్రతి కార్యకర్త కూడా మీరు ఎవరైనా కాంపిటెంట్ ఉంటే అప్లికేషన్ ఇస్తారు. ఆయన అబ్జర్వర్ గారు అప్లికేషన్ ఫిలప్ చేసి తర్వాత మీకు ఎవరికన్నా ఈ డిసిసి ప్రెసిడెంట్ కావాలని ఆశ ఉంటే మీరు అప్లికేషన్ ఫిలప్ చేయండి. మీరు ఆయనతో వన్ టు వన్ మీటింగ్ పెట్టాలా? ఆ వన్ టు వన్ మీటింగ్ లో ఏ ఏ ఏ క- మా- ఒకటి మాత్రం వెరీ క్లియర్ రాజు గారు, one to one meeting only observer with candidate, no other no other aspirant.